ప్రభుయేసు క్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందడం వలన సమాచారం అనేది చాలా తొందరగా వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇదే పరంపరలో కొన్ని ఫాల్స్ విషయాలు కూడా బాగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత కూడా కొన్ని ఫేక్ విషయాలు ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి. వాటిలో ఒకటి, ప్రవీణ్ పగడాల గారిని పూలతో సత్కరించినట్లుగా, చుట్టూ పూలు వేస్తే ఆ పూల మీద ప్రవీణ్ పగడాల గారు నడిచి వెళ్తున్నట్లుగా అని చెబుతూ ఒక వీడియోని బాగా వైరల్ చేస్తున్నారు కొంతమంది క్రైస్తవులు, క్రైస్తవ ఛానల్స్ సోషల్ మీడియాలో ఆ వీడియోని బాగా సర్క్యులేట్ చేస్తున్నారు.
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైన.
ఈ వీడియోని చూసినట్లయితే అందులో ఉన్న వ్యక్తి ప్రవీణ్ పగడాల అని చెప్పి చాలా వైరల్ చేస్తున్నారు, బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. కానీ గమనించండి, ఆ వ్యక్తిని మామూలుగా చూస్తే ప్రవీణ్ పగడాల గారిలా కనబడతారు. కానీ కొంచెం జాగ్రత్తగా చూస్తే ఆయన ప్రవీణ్ పగడాల గారు కాదు. ఆ వీడియో వేరే వ్యక్తికి సంబంధించింది. ఆ వీడియో, ఆ ఛానల్ వారంతా వారు క్రైస్తవులు కాదు, వారెవరో వారికి సంబంధించిన వీడియో పెట్టుకుంటే ఆ వీడియోని ఎవరో మరి బయటికి తీసుకుని వచ్చి అది ప్రవీణ్ పగడాల అని చెప్పి టైటిల్స్ రాసి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా క్రైస్తవులైన వారు ఆ వీడియో గమనించండి. మీకు స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను, ఆ వీడియో ఏ ఛానల్కి సంబంధించిందో కాబట్టి చూడండి. కనుక ఆ వీడియో ప్రవీణ్ పగడాల గారికి సంబంధించింది కాదు. ఆయన కొంచెం దగ్గరగా ప్రవీణ్ పగడాల గారిలాగా అనిపిస్తారు, అంతే తప్ప అది ఆయనది సంబంధించింది కాదు, అది ఆయన వీడియో కాదు. ఆ వీడియో ప్రవీణ్ పగడాల గారిది, ఆయన సేవకులను ఈ రీతిగా సన్మానించారు అని అబద్ధ టైటిల్స్ రాసి ఆ యొక్క అబద్ధ ప్రచారాలను ఎవరు ప్రచారం చేయకండి, అలాగే ఎవరు కూడా నమ్మకండి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, మన కళ్ళ ఎదుటికి మన ఫోన్లో వచ్చిన ఏ వీడియోని పడితే ఆ వీడియోని నమ్మేకండి, ఏ ఫోటో పడితే ఆ ఫోటోని నమ్మేకండి. అది నిజమా కాదా ముందు ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి. కాబట్టి ఈ విషయం అందరూ గమనించాలని మనవి చేస్తున్నాను. Thank you. ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఎక్కువగా ఆ యొక్క వీడియో సత్యం అనుకుని చాలామంది వైరల్ చేస్తున్నారు. కనుక ఈ యొక్క సత్యం అందరికీ రీచ్ అవ్వడానికి షేర్ చేయాలని మనవి చేస్తున్నాను.